Om Ugralinga Naranrusimha Swamy నమః. శ్రీమాత్రే నమః. ఓం గం గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇక మనం ఈ వీడియోలోకి వస్తే, తులసమ్మ చెట్టు, మన ఇంట్లో ఉండే తులసి చెట్టు పూర్తిగా ఎండిపోవడం, ఆకులు రా రాలిపోవడం, ఇలా చాలా విధమైన సంకేతాలు ఇస్తుంటుంది. భూమిలో ఎన్ని నీళ్లు పోసినా కానీ ఆ తొట్టిలో నీరంతా భూమంతా పగుళ్ళు చెండిపోతున్నప్పుడు అది ఇంట్లో ఉండే వారికి ఒక అనారోగ్య సమస్యలే కాకుండా యాక్సిడెంట్స్, మరణ వార్తలు ముందుగా ఇలాంటివి తెలియజేస్తుంది. అయితే ఈ వీడియోలో మనం ఎలాంటి పరిష్కారాలు తెలుసుకోబోతున్నామంటే, గుమ్మడికాయ కుళ్ళిపోవడం, ఇలా పైనుంచి దిగి నీరు కారడం, ఇలాంటి సంకేతాలు వస్తున్నప్పుడు ఎలా మనం వాటిని అధిగమించాలనేది తెలుసుకోబోతున్నాం. అయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మీకు ఏం చెప్తున్నాం అనేది నేను అర్థమవుతుంది. ఇక్కడ కలబంద కింద కూడా నల్లగా కనిపిస్తుంది కదా, అది మొత్తము కుళ్ళిపోయి లోపలే బ్లాక్ కలర్ అయిపోయి వాటర్తో నిండిపోయింది, పైనుంచి దిగుకుంటూ వచ్చింది. దీనికి సంకేతం ఏంటంటే మనకు ఆ ప్రమాదమైన అపాయాలు, యాక్సిడెంట్లు లేదా ప్రాణహాని ఉందని మనం గమనించాలి. ఇక ఆ గుమ్మడికాయని మనం తీసి చూస్తే, బయటకు తీసుకొచ్చి చూస్తున్నారు కదా, ఇది పైనుంచి కుళ్ళుకుంటూ వచ్చింది. అంటే ఎవరైతే ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు నివసిస్తున్నారో వాళ్లకు ఖచ్చితంగా ప్రాణహాని ఉంది అనే సంకేతం మనకు దీనివల్ల తెలుస్తుంది. తొడిమ కూడా ఊడిపోయి పక్కకు పడిపోయింది. అలాగే పక్కకి ఇలా ఆంచగానే నీరు ఎలా కారుతుందో మీరు కూడా చూడొచ్చు. అలాగే ఆ కట్టిన మిరపకాయలు, నిమ్మకాయలు కూడా అవి కూడా ఎరుపు రంగులోకి మారిపోయాయంటే మీ ఇంటి పైన నరదృష్టి చాలా ఉంది అని అర్థం చేసుకోవాలి. లోపల చూస్తున్నారు కదా, మొత్తం నలుపు రంగుకు మారిపోయింది. నలుపు అంటే సంకేతం ఏంటంటే ఆ ఇంటికి మరణగండము పొంచి ఉంది అని మనం తెలుసుకోవాలి. ఇక ఆ నీరుని చూస్తున్నారా, ఆ నీరు మోర్లో నీళ్ళ కంటే దుర్వాసన ఎక్కువగా ఉంటుంది. అలాగే కుళ్ళిపోయిన కోడిగుడ్డు వాసనతో పాటుగా గుమ్మడికాయలు పళ్ళు కుళ్ళిపోతే ఎలాంటి వాసన వస్తుందో అలా వస్తుంది. మరి ఇలాంటప్పుడు మనం ఎప్పుడు గుమ్మడికాయని తీసేయాలి, ఎలాంటి సమయాల్లో మనం కట్టుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఆ సమయాలు తెలుసుకునే ముందు మనం ఏం చేద్దామంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వ్యూవర్స్ అయితే మనకు సపోర్ట్ చేయండి. పాత వాళ్ళు కూడా మనకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అందులో చాలామంది గుమ్మడికాయని ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలని అడిగారు. ముందు గుమ్మడికాయ తెచ్చుకునే పోయే ముందు మనం అలా పైకి లేపి ఇలా వెయిట్ చూడాలి. బాగా బరువు ఉందంటేనే ఆ గుమ్మడికాయని తీసుకొచ్చుకోవాలి. తొడిమ ఇలా పైన పట్టుకోవడానికి అనుకువగా ఉన్న గుమ్మడికాయలు మాత్రమే తెచ్చుకోండి. తొడిమలు లేనివి తీసుకొస్తే అవి పైనుంచి లోపలికి పురుగులు అవి ఇవి పోయి కుళ్ళిపోతుంది తొందరగా. సో తొడిమ ఉన్న గుమ్మడికాయని తీసుకొచ్చుకొని ముందుగా దాన్ని శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత దానికి పసుపు, మనకి గంధం, లైట్గా గంధము, పసుపు ఎక్కువగా ఉండే విధంగా ఒక ప్లేట్లో ఆనించి నీళ్లు పోసుకొని దానికి గుమ్మడికాయ చుట్టుముట్టు మొత్తము క్లీన్గా మంచిగా పుయ్యాలి. అప్పుడు ఏంటంటే ఈ యాంటీబయాటిక్ ఏమైనా క్రిములు కీటకాలు ఉన్నా కానీ దానికి సంబంధించిన ఏవైనా రోగాలు మన ఇంట్లోకి కాకుండా నెగిటివ్ ఎనర్జీని కూడా ఆపగలిగే శక్తి ఆ పసుపుకి అలాగే ఆ గుమ్మడికాయకి మనం అందించిన వాళ్ళం అవుతాము. అయితే ఇలా మొత్తం పసుపు పూసిన తర్వాత కొద్దిగా ఆరనిచ్చిన తర్వాత ఏం చేయాలంటే, చాలామంది స్వస్తి గుర్తులు కుంకుమతో కానీ లేదా కాటుకతో కానీ వేస్తుంటారు. లేదా కొంతమంది కాటుక బొట్లు, సున్నం బొట్లు పెడుతుంటారు. ఇది పెట్టకూడదు. సున్నం బొట్లు, కాటుక బొట్లు. కాటుక పెట్టొచ్చు, నలుపు నలుపు అనేది మనం పెట్టొచ్చు, కానీ కాటుక వాడకూడదు. ఆ కాటుక వాడకుండా మనం నలుపు న్యాచురల్గా తయారు చేసుకోవడానికి ఒక పద్ధతి ఉంది, అది చెప్తాను. గుమ్మడికాయ మీద అది మాత్రమే పోస్తే ఆ అత్యద్భుతమైన ఫలితాలు మనకి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో రాకుండా ఆపుతుంది. సో చాలామంది స్వస్తిక్ గుర్తులు వేస్తున్నారు. స్వస్తిక్ గుర్తులు అస్సలు వేయకూడదు గుమ్మడికాయ మీద. ఎలాంటి గుర్తులు వేయకూడదు. ఓం కానీ స్వస్తిక్ కానీ వేయకూడదు. ఈ గుర్తు నేను ఏదైతే వేస్తున్నానో ఇది సాక్షాత్తు పరమశివుడు అందించిన ఒక గుర్తు. ఈ గుర్తుని మాత్రమే ప్రతి ఒక్కరూ గుమ్మడికాయ మీద వేయాలి. ఇది వేస్తే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని లోపలికి రాకుండా ఆపడమే కాకుండా మన ఇంటిని రక్షిస్తుంది. ఈ లిపి ఏంటంటే ఈ గుర్తు సాక్షాత్తు దేవలోకంలో ఉన్నప్పుడు నాగలిపిలో ఇది చూపించడం జరిగింది. ఈ నాగగుర్తు లిపి ఏంటంటే మనకి దేవ లిపి ఉంటుంది కదా, దాంట్లో పూర్తిగా వివరించడం జరిగింది. దైవానుగ్రహం వల్ల మనకి ఆ ద అదృష్టమైన మనకి ఆ దురదృష్టం కలిగింది. ఆ దానివల్ల ఏంటంటే మనకి చాలా వరకు ఏం జరుగుతుందో ముందే మనకి తెలిసిపోతుంది, పసిగట్టగలుగుతున్నాం. అయితే గుమ్మడికాయలకు అప్పుడక్కడ కొన్ని చూసి ఎంత చూసి తెచ్చుకున్నా కానీ కొన్ని చిన్న నొక్కులు లాంటివి ఏమైనా ఉంటాయి కదా, దానికి పసుపు పూర్తిగా దట్టంగా అంటించేయండి, ప్రాబ్లం ఏముండదు. ఇక ఇక్కడ గుర్తు వచ్చిన తర్వాత కొంతమంది ఇంట్లోకి వెనుక ఒక గుర్తు వేశాను, సింబల్. అది కూడా దేవరహస్యానికి సంబంధించిన పాతాళ లోకానికి సంబంధించిన లిపిలో ఉన్న సింబల్స్ మాత్రమే. ఇవి ఎక్కడ మీరు చూసి ఉండరు, అవి ఇక్కడ ఇప్పటి వరకు కనిపించవు, ఎవరికి తెలిసి ఉండవు. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహంతో సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, ఉగ్ర నరసింహ వా స్వామివారి ఆశీస్సులతో మనకి ఈ కటాక్షం అనేది మనకి కలిగింది. అయితే ఆ గుర్తులు ఎవరికైనా కావాలంటే ఫస్ట్ గుర్తు మాత్రం అందరూ వేయచ్చు. ఇక మిగతా వారు ఏం చేస్తారంటే సెకండ్ గుర్తుంది కదా, అది ఇంటి యొక్క ప్రభావాన్ని బట్టి, వారి యొక్క మనస్థితిని బట్టి అది ఏం వారికి ఇవ్వాలో దేవలిపిలో సంబంధించిన ఒక గుర్తుని నేను వాళ్ళకి ఇస్తానన్నట్టు. మీరు కావాలంటే మనల్ని సంప్రదించవచ్చు. కామెంట్ రూపంలో మీరు మీ ప్రభావాలని, మీ యొక్క సమస్యలను తెలియజేయండి. ఇక ఇలా గీసిన తర్వాత మనం ఆ గుమ్మడికాయను అలా పక్కన పెట్టేసి గుమ్మడికాయకి తొమ్మిది మిరపకాయలు, ఒక నిమ్మకాయని ఇలా పూలమాల అల్లినట్టు మనం అల్లుకోవాలి. కుచ్చకూడదు సూది పెట్టేసి. ఎందుకంటే సూది అనేది మనకి ఒక రకమైన కెమికల్, అంటే అదొక వస్తువు, ఇనుప వస్తువు. దానికి ఈ మిరపకాయలు, నిమ్మకాయలు కుచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక రియాక్షన్ జరిగేసి ఏంటంటే మనకి ఆ ప్రభావం ఏంటి మన ఇంటి మీద పడింది అనేది మనం తెలుసుకోలేం. అంటే డైరెక్ట్గా వెండిపోతాయి అన్నట్టు దాన్ని ఆ నిమ్మరసం యొక్క, ఆ మిరపకాయల యొక్క అడ్జస్ట్మెంట్కి. సో అలా మనం అల్లుకొని దారంతోనే మనం పూలు అల్లినట్టు నిమ్మకాయను కూడా కట్టేసుకొని అక్కడ మనం అలా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తొమ్మిది మిరపకాయలు మధ్యలో ఒక నిమ్మకాయ ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూస్తున్నాడు కదా, వీండు రక్షకుడు. ఎవడు? కింకరుడు, రక్షణ కింకరుడు ఇతను. సో ఇది ఎవరు పడితే అది చేయడానికి వీల్లేదు. ఈ రక్షణ కింకరుణ్ణి అత్యంత నెగిటివ్ ఎనర్జీ, చాతబడి లాంటివి, ఇంట్లో అశాంతి ఉన్నప్పుడు మాత్రం నేను వాళ్ళకి ప్రత్యేకంగా మంత్ర పూజ చేసిన తర్వాత మాత్రమే ఆ రక్ష కింకరుణ్ణి ఇస్తాను. ఎవరో ఇక్కడ చూపించినట్టు నేను కూడా చేసేస్తాను, ఆ పేపర్లతో దాంతో చేసి కట్టేస్తానంటే అది మీకే చాలా ప్రమాదకరంగా మారుతుంది. తెలిసినప్పుడు మాత్రమే వాడండి, లేకపోతే వాడొద్దు. ఇది చాలా భయానకం కూడా. ఎందుకంటే రక్షకింకరుడు ఏం చేస్తాడంటే నెగిటివ్ ఎనర్జీతో ఉన్న వాళ్ళు ఎవరైనా మీ మీ ఇంటిపైన చేతబడి చేసిన బియ్యాన్ని కానీ లేదా పసుపుని కానీ ఏవైనా మంత్రించినవి మీ ఇంట్లో పాడేయడానికి వచ్చినప్పుడు ఈ రక్షణ రక్షణ కింకరుడు ఏం చేస్తాడంటే వాటిని తరిమి రివర్స్ వాళ్ళపైనే చేసే విధంగా ఎంబటే చేస్తాడు. ఎవరైనా కొత్తగా మీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఎంబటే ఇట్లా హాస్పిటలైజేషన్ అయ్యాడు, కాలు ఇరిగింది, చేయి ఇరిగింది అన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదో మీ ఇంట్లో పగతో చేయడానికి వచ్చినప్పుడు మీకు ఇలా వాళ్ళకి ఎంబటే ఆ రియాక్షన్ వచ్చిందని మీరు గమనించవచ్చు. ఇక ఇక్కడ ఏంటంటే పూజ చేస్తున్నాము. మనకి డ డమరుకం ఉంది కాబట్టి ఆ గుమ్మడికాయకి రక్షణ కింకరుడికి మనం నిమ్మకాయలకి దేవుడి ముందు గర్భగుడిలో ఉంచి మనం ఇంట్లో పూజ గదిలో మనం పూజ చేస్తూ మంత్రాలు చదువుతున్నాను. మీరు కావాలంటే ఏం మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, మీరు డమరుకం ఉంటే మోగించండి, లేకపోతే గంట కొడుతూ కానీ అగరబత్తులతో మీరు ధూపదీప నైవేద్యాలు అనేవి ఇవ్వండి. నైవేద్యం అంటే కాస్త చక్కెర కానీ ఏదైనా అరటిపండు కానీ అలాంటివి పెట్టిన తర్వాత మీరు ఇలా పూజ చేసుకుని ఆ పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే గుమ్మడికాయని తీసుకొని గుమ్మానికి బయట వైపుగా ఉండాలి. ఇక్కడ మనం ఐటమ్స్ ఏమేమి చూసాము, చాలా వరకు మనం రెండు నిమ్మకాయలు, ఒకటి గుమ్మం దగ్గర కోయడానికి, ఒకటి గుమ్మడికాయ కింద వేలాడుతూ కట్టడానికి. ఈ వేలాడుతూ కట్టిన నిమ్మకాయ ఏం చేస్తారంటే అమావాస్యకి పౌర్ణమికి మీరు చేంజ్ చేస్తూ ఉండాలి ఆ మిరపకాయలు నిమ్మకాయలు అనేది. దీనివల్ల ఏంటంటే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ వస్తే ఏంటంటే అది ఈజీగా అబ్జర్వ్ చేసుకొని మనకి రక్షణ ఇస్తూ ఉంటుంది అన్నట్టు. ఇంకా దేవుళ్ళ దగ్గర పెట్టిన నిమ్మకాయలు తీసుకొచ్చినా కానీ ఏం చేస్తారంటే గడపకి లోపల వైపుగా అవి డైరెక్ట్గా గుచ్చేయండి ఒక మూలకి. ఇక బయట వైపు మనం అమావాస్యకు ఒకసారి పౌర్ణమికి ఒకసారి ఏం చేస్తారంటే ఒకరోజు ముందు లేదా అదే రోజు కానీ ఇలా మాలలాగా అల్లేసి ఆ గుమ్మడికాయ కిందనే కడతా ఉండండి గుమ్మానికి. అయితే అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆ గుమ్మడికాయని తీసుకొని మీరు బయటకి వెళ్ళాలి. ఇక అక్కడ ఏం చేస్తారంటే రెండో నిమ్మకాయ ఉంటుంది కదా, ఈ గుమ్మడికాయని పైన కట్టిన తర్వాత దానికి ధూపం దీపం చూపించి కాస్త మీరు ఏం చేస్తారంటే ఆ రెండో నిమ్మకాయని కూడా కోయాలి. కోసి గడపకి అటొకటి ఇటొకటి, ఎడమ చేతిలో ఉంది కుడివైపు, కుడి చేతిలో ఉంది ఎడమవైపు పెట్టి ఈ రక్షకింకరుని గట్టిగా తలుచుకోవాలి. మా ఇంటికి ఎలాంటి ఆపద వచ్చినా కానీ నువ్వు రక్షించాలి రక్షకింకరుడా అని చెప్పేసి తలుచుకొని మీరు కట్టండి. అది నేను పంపిస్తాను మీకు ఎవరికైనా కావాలంటే రక్షకింకరులని. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి రక్షకింకరుల వల్ల. ఇక ఇలా రక్షకింకరుని కట్టి ఆ రక్షకింకరుని పైన ఒక పుష్పాన్ని నుంచి మనం మనల్ని రక్షించమని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే కలబంద ఉంది, అదే కట్టాము. మన ఇంట్లో ఉన్నది మీ ఇంట్లో కూడా ఉంటే కట్టండి, లేకపోతే ఎక్కడికైనా తెచ్చి కట్టొచ్చు. నిమ్మకాయని అలా వేలాడదీయండి, ఓకేనా. ఇక ఇలా కట్టిన తర్వాత నిమ్మకాయలు కోసి ఒక దానిపైన పసుపు, ఒక దానిపైన పూర్తిగా కుంకుమ ఉంచేసి పువ్వులు పెట్టి పుష్పించి గా అమ్మవారిని అదే అంటే గడప తల్లిని పూజించి మనం కొన్ని గ్లాసులో నీళ్ళు ఉంచుకోవాలి కడుక్కోవడానికి. చేతులు ఇట్లా కోసినప్పుడు కానీ కుంకుమ పసుపు వేసి అద్దినప్పుడు కానీ ఆ నీటిని గడప ముందు అక్కడే ఆరగించేసి అంటే పారబోయాలి. Left to right, left to right మూడు సార్లు ఆ నీటిని అక్కడ చల్లి మనం కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. ఇక ఇదేం చేస్తున్నామంటే మనం గుమ్మడికాయని కట్టాం కదా, ఇక చాలామందికి కొంతమందికి నా సజెషన్స్ వల్ల చాలామంది వాళ్ళు గుమ్మడికాయలు కట్టుకుంటారు, కానీ మంత్రం అనేది వాళ్ళకి తెలియదు. సో డైరెక్ట్గా వెళ్ళి కట్టేస్తారు. అయితే ఈ మంత్రజపం వల్ల నేను వాళ్ళని ఇండైరెక్ట్గా వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది అన్నట్టు ఈ మంత్రజపం చేస్తుంటాను అన్నట్టు. ప్రతి శనివారం అలాగే పౌర్ణమి అమావాస్యలప్పుడు చేస్తుంటాను. గుమ్మడికాయని సాధ్యమైనంత వరకు ఆదివారం అమావాస్య వస్తే మార్నింగ్ పూట పూట
నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో ఈ సమయంలో మాత్రమే గుమ్మడికాయని మీరు పూజ చేసి ఉదయం పూట మాత్రమే కట్టాలి. ఇక వీల్లేదు కుదరలేదు అంటే సాయంత్రం పూట కట్టొచ్చు. దీనివల్ల ప్రభావాలు అనేవి చాలా తక్కువగా.